హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం దొండకాయ ఉల్లికారం చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, మెంతులు, కొద్దిగా చింతపండు, కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయ ఒకటి, పావు కేజీ దొండకాయలు. ఫస్ట్ దొండకాయలు కట్ చేసుకుందాం. ఇలా నాలుగు చిరుకులుగా కట్ చేసుకుంటేనే బాగా వేగుతుంది. ఇలా నాలుగు చీరుకులు కట్ చేసుకోవాలి. ఇట్లాగా కట్ చేసుకున్నాక ఫస్ట్ బాణీ పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక మెంతులు వేపించుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర, తర్వాత ధనియాలు, కొంచెం తోరగా వేపించుకోవాలి. అయిపోయింది. ఇవి ఒక దాంట్లో తీసేసుకోవాలి. తీసేసాక మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు వేపించుకోవాలి. ఇవి కూడా ఒక తీసేసుకోవాలి ప్లేట్లోకి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేపించుకోవాలి. ఈ ఆనియన్లోనే కరివేపాకు కరివేపాకు చింతపండు వేపించుకోవాలి. మూత పెడదాం, మూత పెడితే మగ్గుతుంది. దోరగా ఇలా వేపి వేపించుకోవాలి. అయిపోయింది, వేగిపోయింది. ఇవి ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఓకే, ఈ కట్ చేసుకున్న దొండకాయ మీడియంలో పెట్టుకొని స్లోగా వేపించుకోవాలి. ఫిఫ్టీ శాతం వరకు వేగింది, ఇంకా వేగాలి, ఇంకొంచెం వేగితే ఇది మిక్సీ పడతాను. ఫస్ట్ ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు పచ్చిమిర్చిగా మిక్సీ పట్టుకున్నాను. దొండకాయ ఎనభై శాతం మగ్గిపోయింది. ఈ లోపల ఇది మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు ఆనియన్, పచ్చిది వెల్లుల్లిపాయ, ఒక స్పూను నువ్వుల పొడి, ఇవన్నీ కచ్చిపెచ్చి మిక్సీ పట్టుకుంటాం. అయిపోయింది. ఇలా పట్టుకోవాలి మిక్సీ. దొండకాయ వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో పసుపు, హాఫ్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, సాల్ట్ వేసాను కదా, ఒక్కసారి ఒక్క రెండు నిమిషాలు మగ్గనిచ్చి రెండు నిమిషాలు మగ్గనిద్దాం.
వేగిపోయింది, బాగా వేగింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నది కారం, ఉల్లికారం. గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్, కొత్తిమీర, కొద్దిగా నువ్వుల పొడి, ఒక్క రెండు నిమిషాలు మగ్గితే అయిపోతుంది. అయిపోయింది దొండకాయ ఉల్లికారం రెడీ. వేడివేడి అన్నంలో ఇది వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. వేడి వేడి దొండకాయ ఉల్లికారం. నెయ్యి, తిందాం రండి.